సో ఇది మన టూ ట్వంటీ ఎఫ్. చాలా రోజులు అవుతుంది దీన్ని వాష్ చేయించి. ఇవాళ దీన్ని వాషింగ్ పట్టుకెళ్ళాలి. దగ్గర దగ్గర పదిహేను రోజుల పైన అవుతుంది. మనం ఇప్పుడు మన ఇంటి కాంచి బయలుదేరి అలా వెళ్తూ వెళ్తూ చూస్తాం అన్నిటిని. ఇది మా ఊరు సెంటర్ దాటాం. ఇది ఇలా మా ఊరు పక్క ఊరు అట్లా వెళ్ళిపోతున్నాం. ఆల్మోస్ట్ సర్వీసింగ్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మనకి సర్వీసింగ్ షెడ్ ఎదురుంటుంది. ఓకే, వచ్చేసాం. ఇది మన వాటర్ బండి సర్వీసింగ్ షెడ్డు. మన బుజ్జిగాన్ని ఇక్కడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు నీళ్ళు పడేస్తారు తలకి ఫుల్గా. తోముతున్నారు సబ్బెట్టి. కితకితలు వస్తున్నాయి మనకి. కింద మీద శుభ్రంగా తోమేస్తున్నారు. ఫైనల్గా స్నానం అయిపోయింది వీడికి. ఇంటికి కూడా వచ్చేసాం. కొంచెం రెస్ట్ ఇచ్చి తర్వాత తోలుదాం.